విధి నిర్వహణలో ఎన్ని ఒత్తిళ్లు ఉన్నా క్రీడల్లో రాణిస్తున్న పోలీసులు ఇతర క్రీడాకారులకు పోలీస్ క్రీడాకారులు క్రీడా ప్రదర్శన స్పూర్తిగా నిలవాలని వరంగల్ పోలీస్ కమిషనర్ తెలిపారు.
Of Warangal Police Commissionerate. ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసుకోవడానికి వచ్చిన అందరు participants and all the organization committee members అందరికీ కంగ్రాచులేషన్. ఈ చాలా త్వరగా టైంలో ఈ మంచి అరేంజ్మెంట్ చేయడం జరిగింది. I appreciate the efforts of Additional DCP AR, Additional DCP Admin, whole AR team. చాలా షార్ట్ టైంలో ఇంత మంచి చేస్తారు నేను అనుకోలేము, but I appreciate. అదేవిధంగా ఇప్పుడు ఈ స్పోర్ట్స్ ప్రోగ్రామ్ స్టేట్లో ఉన్న మెయిన్ ప్రోగ్రామ్కి ఒక భాగంగా జరుగుతూ ఉంది. సో నా రిక్వెస్ట్ మీ అందరితో ఉంది, మీ బెస్ట్ ఇక్కడ చూపిస్తే మీరు నెక్స్ట్ లెవెల్కి పోతారు. అక్కడ మీకు మీ బరాబర్గా ఉన్న వేరే కమిషనరేట్ నుంచి, వేరే డిస్ట్రిక్ట్ నుంచి బెస్ట్ నుంచి మీ కాంపిటీషన్ ఉంటుంది. సో గేమ్స్లో ఎప్పుడు కూడా గెలిచినా ఓడిపోయినా ఇంపార్టెంట్ లేదు, ఇంపార్టెంట్ ఉంది మీరు మీ వైపు బెస్ట్ ఇచ్చారు ఒకటి. సెకండ్, మీరు ఫేర్గా గేమ్స్లో పార్టిసిపేట్ చేశారు. ఈ రెండు విషయం దృష్టిలో పెట్టి మంచిగా పార్టిసిపేట్ చేయండి. ఈ 3 రోజుకి ఉన్న పండుగ మీ ఫిట్నెస్కి కూడా ఇంప్రూవ్ చేస్తారు, మీ మెంటల్ అంటే మెంటల్ హెల్త్ కూడా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. అదేవిధంగా పబ్లిక్కి కూడా మీ కెపబిలిటీకి డిస్ప్లే ఉంటుంది. ఈ వరంగల్ ఒక మంచి స్పోర్ట్స్ సెంటర్ ఉంది. చాలామంది ఇక్కడ సివిల్ సొసైటీలో కూడా సివిలియన్స్ కూడా చాలామంది చాలా మంచి పర్ఫామ్ చేస్తున్నారు వేరే వేరే స్పోర్ట్స్లో. సో మీకు ఆడుతూ ఉంటే చూసి, మీకు చూసి వాళ్ళు ఎంకరేజ్ అవుతారు, వాళ్ళు కూడా ముందుకు పోతారు. మన స్టేట్కి, మన కమిషనరేట్కి, ఈ సిటీకి మంచి పేరు వస్తుంది. సో చాలా ఉద్దేశ్యం ఉంది ఈ ప్రోగ్రామ్కి ఈ విధంగా గ్రాండ్గా ఆర్గనైజ్ చేయడానికి. I request all of you to participate wholeheartedly and my special request to judges, దయచేసి ఫేర్గా నిష్పక్షంగా మీరు జడ్జ్మెంట్ ఇవ్వండి. ఎందుకు ఇక్కడ నుంచి వెళ్ళినప్పుడు ఎవరికి సాడ్నెస్ లేకుండా అందరికీ హ్యాపీనెస్ ఉండాలి. Thank you one and all.